హాయ్ అండి. ఇది వచ్చేసి మలిదా అంటారు. ఎక్కువగా ముస్లిమ్స్ మ్యారేజెస్లో చేసుకుంటారు ఇది. ఎక్కువగా అంటే కాదు, 100% వాళ్ళే చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో మ్యారేజ్ కాకముందు ఒకసారి తిన్నాను. మ్యారేజ్ అయ్యాక కూడా మా ఇంటి పక్కన వాళ్ళు ముస్లిమ్స్ అనమాట. అప్పుడు, ఇప్పుడు వాళ్ళు వేరే చోటకి వెళ్ళిపోయారు. ఇంక వేరే వాళ్ళు ఎవరో ఇట్లా రాజీ అడిగింది అని అంటే మా వెనక ఆంటీ అక్క వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళది నిన్న మ్యారేజ్ అనమాట. ఇట్లా ఎప్పుడో అన్నానమాట అక్కతో, ఇట్లా బాగుంటుంది కదా అక్క మీకు మలిదా చపాతీ చేసి నెయ్యి డ్రై ఫ్రూట్స్ అన్నీ చేసి చేస్తారని. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ ప్యాకెట్ తీస్తే నెయ్యి వాసన ఎంత బాగుందండి. ఇదిగోండి, కొబ్బరి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చాలా బాగా చేస్తారు. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా అసలు ఇది? చాలా టేస్టీగా ఉంటుంది. తింటే ఒక్కసారి కామెంట్ చేయండి.